Eroje mukkoti ekadashi లేదా వైకుంఠ ekadashi అని పిలుస్తూ ఉంటాము. అలానే 2025వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా శుక్రవారంతో కలిసి ఈ వైకుంఠ ekadashi అనేది వస్తుంది. కనుక ఈరోజు ratri 12 గంటలలోపు upputho ఈ పరిహారం చేస్తే చాలు, గంటలోనే మీ సమస్యలు తొలగిపోతాయి. రాత్రికి రాత్రే ధనవంతులుగా మారిపోతారు. అంతేకాదు, అదృష్టం మీకు ఖచ్చితంగా వరిస్తుంది, దరిద్రం అనేది తొలగిపోతుంది. అదేవిధంగా ఈరోజు శుక్రవారం చాలా మంచి రోజు, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. కనుక ఈ రోజున చేసే ఈ పరిహారం అనేది మన దరిద్రాన్ని, అప్పుల సమస్యని, ఆర్థిక సమస్యను తప్పకుండా తొలగిస్తుంది. పుష్యమాసంలోని శుక్లపక్షంలోని వచ్చిన ఏకాదశినే వైకుంఠ ekadashi అని, mukkoti ekadashi అని, పుత్రద ekadashi అని పిలుస్తూ ఉంటాము. ఈ ekadashi రోజున ఉపవాసం ఉండటం అత్యంత గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. పుష్య పుత్రద ekadashi వ్రతం అనేది జరిపిన వారి ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ekadashi అలానే ఉపవాసం విష్ణుమూర్తికి అంకితం ఇవ్వబడినటువంటిది. అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందులో శుక్రవారంతో ఈ ekadashi కలిసి వచ్చింది. విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి రోజు, అలానే లక్ష్మీప్రదమైనటువంటి రోజు కూడా. ekadashi రోజున తులసి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. తులసి మొక్కను లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము. ekadashi ఉపవాసం విష్ణుమూర్తికి అంకితం చేయబడుతుంది. ekadashi రోజున తులసిని పూజిస్తే విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ekadashi రోజున తులసికి సంబంధించిన కొన్ని పరిహారాలు చేయటం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలతో పాటు ఆర్థిక ఆనందాలు లభిస్తుంది. పుష్య పుత్రద ekadashi రోజున తులసికి సంబంధించిన పరిహారాలు ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ekadashi రోజున తులసి అత్యంత పవిత్రంగా మారుతుంది. అంటే ఆ రోజు లక్ష్మీదేవి తులసి చెట్టు పైన నివసిస్తుంది అని శాస్త్రవచనం. కనుక తులసి చెట్టుకు ఈ రోజున ఎర్రటి దారాన్ని కట్టాలి. ఇలా కట్టడం వల్ల విష్ణుమూర్తి ప్రసన్నమవుతాడని నమ్మకం. అలానే ekadashi రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి తులసికి అలంకరణ వస్తువులను సమర్పించాలి. తులసిని అలంకరించాలి. పసుపు రంగు పూలతో, వస్త్రాలతో అలంకరించాలి. అలానే ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తిని పొందాలి అంటే ekadashi రోజున స్నానమాచరించిన ధాన్యం దానం చేసినా అలానే ధ్యానం చేసినా తరువాత విష్ణుమూర్తిని మనం ప్రసన్నం చేసుకోవచ్చు. లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా మనం ఇందులో ఏ ఒకటంటే ఈ ekadashi రోజున స్నానదాన జపానికి, దాన ధర్మానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఇలా చేయటం వల్ల మనపై ఉండే దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తుంది. దానితో పాటు ఈ రోజున తప్పకుండా ఆవు పాలతో తులసికి పూజలు చేయాలి, విష్ణుమూర్తిని అభిషేకించాలి. ఆవు పాలు అంటే చాలా ప్రత్యేకమైనటువంటివి. గోమాత కూడా అంటే మన సాంప్రదాయాల ప్రకారం గోమాత కోటి దేవుళ్లతో సమానం. గోసేవ చేసిన వారికి అసలు పేదరికం అనేదే రాదు అని, అలానే అనేక రకాల దోషాలు సమస్యలు తొలగిపోతాయని మనం నమ్ముతూ ఉంటాము. కనుక ఈ రోజున గోమాతకి ఏదైనా ఆహారాన్ని అంటే ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు వంటివి గోమాతకి ఆహారంగా పెడితే కోటి పాపాల నుండి విముక్తిని పొంది kotlu సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. అవకాశాలు ఎన్నో మన ముందుకు వస్తాయి. అంటే దైవానుగ్రహం మనపై ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఏదైనా సాధించగలం. అలానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ekadashi రోజున విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి ఆవు పాలతో చేసిన పాయస పరమాన్నాలను అమ్మవారికి అలానే విష్ణుమూర్తికి నైవేద్యంగా నివేదించాలి. ekadashi రోజున తులసిపై 11 లేదా 21 లేదా 51 దీపాలు వెలిగించాలి. అంటే తులసి కోట దగ్గర తులసి చాలీస చదవాలి. ఇలా చేయటం వల్ల ఉద్యోగంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయని నమ్మకం. ekadashi రోజున తులసి మొక్కను దానం చేయటం వల్ల సంపద పెరుగుతుందని శాస్త్రవచనం. ఈ ekadashi రోజున ఈ నియమాలను పాటించినట్లు అయితే తప్పకుండా మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ముఖ్యంగా ఈ రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత పాలు, పెరుగు, చింతపండు, పచ్చడి, పసుపు, అలానే దొడ్డు ఉప్పు ఇవి ఎవరికీ కూడా దానంగా కానీ డబ్బులకి కానీ ఇవ్వకూడదు. దొడ్డు ఉప్పు అంటే సాక్షాత్తు లక్ష్మీప్రదమైనటువంటిది, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్నా, శాస్త్రాల ప్రకారం చూసుకున్నా, సైన్స్ ప్రకారం చూసుకున్నా దొడ్డు ఉప్పు అనేది మన చుట్టూ ఉండే నెగిటివిటీని క్షణాలలో ఆకర్షిస్తుంది అని మన నమ్మకం. అంటే మన కంటికి కనిపించని ఒక గాలిలో ఉండే దుష్టశక్తిని దొడ్డు ఉప్పు ఆకర్షిస్తుంది. ఇది శాస్త్రమే కాదు, సైన్స్ కూడా నిరూపించింది. ఎందుకంటే దొడ్డు ఉప్పులో లవణం అధికంగా ఉంటుంది. దొడ్డు ఉప్పుని స్నానం చేసే నీటిలో వేసుకోవటం వల్ల మన శరీరంపై ఉన్న స్కిన్ ఎలర్జీ, అలానే వ్యర్థ పదార్థాలు, చెడు క్రిములు, చెడు బ్యాక్టీరియా పూర్తిగా తొలగిపోతుంది. ముఖ్యంగా కీళ్ళ నొప్పులు వంటివి వాటి నుండి ఉపశమనం లభిస్తుంది. అలానే మనకి ఏదైనా నరదృష్టి తగిలితే గనక మనం ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండలేము. చేసే ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి.
నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. ఈ నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని శాస్త్రం చెబుతుంది. అలాంటి నరదృష్టిని తొలగించుకోవటం కోసం దొడ్డు upputho ఎలాంటి పరిహారాలు చేసినా క్షణాలలో ఫలితాలు వస్తాయి. ఇక దొడ్డు ఉప్పు సముద్రం నుండి వస్తుంది. సముద్రం నుండి వచ్చే ప్రతి వస్తువు లక్ష్మీదేవికి ప్రీతికరమే. అంటే గవ్వలు, గోమతి చక్రాలు, శంకు, అలానే ఉప్పు, నీరు ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటివే. ఇక దొడ్డు ఉప్పు పరిహారాలు అనేవి అత్యంత శక్తివంతమైనటువంటివి, అత్యంత పవిత్రమైనటువంటివి. కనుక ఈ దొడ్డు upputho ఎవరైనా సరే ఈ చిన్న పరిహారం చేస్తే ఇక మన సంపద అమాంతం పెరిగిపోతుంది. అంతేకాదు కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఈరోజు రాత్రి 12 గంటలలోపు దొడ్డు upputho ఈ పరిహారం చేస్తే చాలు, కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోయి అదృష్టవంతులుగా అవుతారు. అయితే ఈరోజు దొడ్డు upputho రాత్రి 12 గంటలలోపు ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దొడ్డు ఉప్పు అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ దొడ్డు upputho ఈరోజు చేసే ఏ పరిహారమైనా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా దొడ్డు ఉప్పు అనేది మన జీవితంలో నెగిటివిటీని తొలగిస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అంతేకాదు దొడ్డు ఉప్పు అత్యంత పవిత్రమైనటువంటిది. ఇక దొడ్డు upputho దృష్టి దోషాన్ని కూడా అతి సులువుగా తొలగించుకోవచ్చు. దొడ్డు ఉప్పు అనేది మన జీవితంలో ఉండే దరిద్రాన్ని, నెగిటివిటీని తొలగిస్తుంది. కనుక ఈ దొడ్డు ఉప్పు ఎంతో పవిత్రమైనటువంటిదిగా పేరుని పొందినది. దొడ్డు ఉప్పు అనేది శాస్త్రపరంగా, సైన్స్ పరంగా రెండు విధాలుగా కూడా మేలు చేస్తుంది. ఈ దొడ్డు upputho చేసేటటువంటి ఈరోజు, ముఖ్యంగా ఈరోజు ఈ దొడ్డు upputho చేసే పరిహారం అనేది ఖచ్చితంగా మన యొక్క దరిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. మన చుట్టూ ఉండే నెగిటివిటీని కూడా తొలగిస్తుంది. ఈ రోజున దొడ్డు upputho మర్చిపోకుండా రాత్రి 12 గంటలలోపు ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం అనేది ఖచ్చితంగా లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ముఖ్యంగా ఈరోజు లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది కనుక లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి ఈ దొడ్డు ఉప్పు పరిహారాన్ని మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా రాత్రి 12 గంటలలోపు చేస్తే చాలు, కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోయి అమాంతం సంపదని పెంచుకొని ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా జీవిస్తారు. ఈ దొడ్డు ఉప్పు పరిహారం అంత శక్తివంతంగా పనిచేస్తుంది. కనుక ఈ పరిహారాన్ని మర్చిపోకుండా ఈరోజు రాత్రి 12 గంటలలోపు చేయండి. ఇక అంతేకాదు, ఈరోజు దొడ్డు upputho పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అంటే ఖచ్చితంగా రాత్రి సమయంలోనే చేయాలి. ఎందుకు అంటే లక్ష్మీదేవి భూలోక సంచారం చేసేది రాత్రి సమయంలోనే. ముఖ్యంగా 12 గంటలకి చేయాలి. అంటే రాత్రి 12 గంటలలోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేయవచ్చు. రాత్రి 12 గంటలలోపు ఈ పరిహారాన్ని ఎప్పుడైనా సరే చేయవచ్చు. ఎప్పుడు చేసినా మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఈరోజు ekadashi కనుక సాయంత్రం అంటే రాత్రి అంటే 6 దాటిన తర్వాత ఎప్పుడైనా సరే ఏదైనా పూజలు పరిహారాలు చేయవచ్చు. ఇక సాయంత్రం 6 దాటిన తర్వాత మనం గుమ్మానికి ఎడమ వైపున దీపాన్ని వెలిగించాలి. అది కూడా తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి. ఇలా గుమ్మానికి ఎడమ వైపున తమలపాకు పైన దీపాన్ని వెలిగించటం వల్ల మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఏవైనా దుష్టశక్తులు రాకుండా కూడా ఈ దీపం అడ్డుకుంటుంది. ఇంటికి ఏవైనా వాస్తు దోషాలు ఉన్నా తొలగిపోవటానికి ఈ దీపం చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాదు, మన ఇంట్లో ఉండే దుష్టశక్తులను, నెగిటివిటీని లాగేయటానికి కూడా ఈ దీపం ఎంతగానో పనిచేస్తుంది. కనుక తప్పకుండా దీపాన్ని వెలిగించాలి. ఇక అలానే దొడ్డు ఉప్పు పరిహారం ఎలా చేయాలి అంటే, ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఎప్పుడైనా సరే కొద్దిగా రహస్యంగా ఈ పరిహారాన్ని చేయండి. ఎప్పుడైనా మనం డబ్బుకు సంబంధించిన పరిహారాన్ని చేసే సమయంలో కాస్త రహస్యంగా చేయాలి. రహస్యంగా చేసే పరిహారాలు అనేవి మన అంటే డబ్బుని పెంచుతాయి. ఎందుకంటే ఎప్పుడైనా మనం అందరికీ తెలిసేలాగా పరిహారాలు చేస్తే గనక మనకు అంటే ఆ పరిహారానికి తగినంత ఫలితం, ప్రతిఫలం రాకపోవచ్చు. కనుక ఎప్పుడైనా సరే మనం ఏదైనా పరిహారం చేస్తే ఆ పరిహారం కాస్త రహస్యంగా చేయాలి. అప్పుడే మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక ఈ పరిహారాన్ని కూడా కాస్త రహస్యంగా చేయటానికి ప్రయత్నించండి. అయితే ఈ పరిహారాన్ని రహస్యంగా ఎప్పుడు చేయాలి అంటే రాత్రి సమయంలో ఇంట్లో పనులన్నీ పూర్తయిన తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో దొడ్డు ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన ఒక 5 మిరియాలు, 5 యాలకులను పెట్టాలి. దాంట్లోనే ఒక రూపాయి కాయిన్ కూడా పెట్టేసి ఒక పసుపు రంగు పుష్పాన్ని పెట్టండి. ఈ ఉప్పు అనేది ఖచ్చితంగా మన చుట్టూ ఉండే నెగిటివిటీని ఆకర్షిస్తుంది. ఇక డబ్బు మనం అందులో రూపాయి కాయిన్ వేసాము కనుక ఆ డబ్బు అనేది మన ఇంట్లో ఉండే డబ్బుపై ఏదైతే నెగిటివిటీ ఉందో, ఏదైతే దృష్టి దోషం ఉందో, ఇరుగు పొరుగు వారు మన సంపాదనను చూసి ఓర్చుకోలేనటువంటి వారు, దృష్టిని పెట్టేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాటి కళ్ళను కూడా ఈ డబ్బు లాగేస్తుంది. అంటే రూపాయి కాయిన్ మన డబ్బుపై ఉండే నెగిటివిటీని లాగేస్తుంది. ఉప్పు మన చుట్టూ ఉండే నెగిటివిటీని, అంటే మన చుట్టూ మన కంటికి కనిపించని ఒక దుష్టశక్తి ఉంటుంది కనుక ఈ దుష్టశక్తిని ఆ ఉప్పు కూడా లాగేస్తుంది. ఇక పసుపు రంగు పుష్పం అనేది లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది. అలానే ఆ పసుపు రంగు పుష్పం అనేది విష్ణుమూర్తికి కూడా అత్యంత ప్రీతికరమైనటువంటిది. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి, సుగంధ ద్రవ్యాలలో ఒకటి కనుక యాలకులను, అలానే మిరియాలు శుక్రుడికి చాలా ఇష్టం, శుక్రగ్రహానికి చాలా ఇష్టం. అంటే మనపై ఏవైనా శుక్ర దోషాలు ఉన్నా, శని దోషాలు ఉన్నా తొలగిపోతాయి. కనుక వీటన్నింటినీ కూడా ఆ యొక్క మట్టి పాత్రలో పెట్టేసి తరువాత ఆ పాత్రని మన ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టాలి. అంటే ఎవరి కంట్లో పడకుండా డోరు పక్కన కానీ లేదా సోఫా కింద కానీ బీరువా కింద కానీ పెట్టేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత మరుసటి రోజు అంటే శనివారం రోజున ఇక ఆ మిరియాలను, ఉప్పు, లవంగాలను అంటే యాలకులను తీసి అలానే పువ్వు కూడా మనం అందులో ఎల్లో కలర్ పుష్పాన్ని వేసాం కాబట్టి దాన్ని కూడా తీసి ఆ రూపాయి కాయిన్ని మాత్రం తీసి కడిగి పక్కన పెట్టేసి ఈ మిగతా వస్తువులన్నీ తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి, లేదా ఆ ఉప్పుని నీటిలో కలిపి ఎవరు తొక్కని ప్రదేశంలో పోయాలి. ఇలా చేస్తే మన ఇంట్లో ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. ఇక శనివారం రోజున మనం వాటిని బయట పడవేస్తున్నాం కనుక శని దోషాలు పూర్తిగా ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతాయి. ఇక ఆ రూపాయి కాయిన్ని ఎవరికైనా దానం చేయవచ్చు. ఇలా చేస్తే తప్పకుండా మన సంపద పెరుగుతుంది, మనకు ఆరోగ్యం పెరుగుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, అదృష్టం అనేది బాగుంటుంది. కనుక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని ఈ రోజున రాత్రి 12 గంటలలోపు చేస్తే మన సంపద పెరుగుతుంది, రాత్రికి రాత్రే అదృష్టం కలిసి వస్తుంది. దరిద్రమైనటువంటి జాతకం కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా ఈరోజు ekadashi రాత్రి 12 గంటలలోపు upputho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.